రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి న్యూ ఇయర్ సందర్భంగా జీతాలు పెన్షన్లు అయితే ఈరోజు విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. డిసెంబర్ నెలకు సంబంధించి రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిసెంబర్ నెలకు సంబంధించి జీతాలు పెన్షన్లు అనేవి కొత్త ఏడాదిని పురస్కరించుకొని ఈరోజు విడుదల చేయాలని చెప్పేసి భావించడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఈరోజే ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా జీతాలు అయితే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆర్థిక శాఖ చెప్పడం అయితే జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులందరికీ కూడా జీతాలు పెన్షన్లు అయితే ఈరోజు అయితే రాబోతున్నాయి. ఇంకే ఈ రోజు రాని వారందరికీ కూడా తర్వాత రోజు అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. ఈ రోజు రాకపోతే తర్వాత రోజు అయితే మిగిలిన వాళ్ళకైతే వస్తాయని, మ్యాక్సిమం కొన్ని డిపార్ట్మెంట్లు అందరికీ కూడా ఈ రోజు అయితే డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి, అంటే జీతాలు పెన్షన్లు విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే తాజా సమాచారం అన్నమాట జీతాలు పెన్షన్లకు సంబంధించి. సో ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.